హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో ఇంటి వంట అండ్ మైండ్ your diet కోసం కొంచెం Shopping ఉందన్నమాట. సో ఆ షాపింగ్కి వెళ్ళే ముందు నేను మీకు పాస్తా రెసిపీ షేర్ చేస్తాను. పాస్తా అనగానే అస్సలు హెల్దీ కాదు అనుకుంటున్నారు కదా, కానీ ఇది Disano hundred percent durum wheat pasta అనమాట. నో మైదా. అండ్ ఇది ఒక సోర్స్ ఆఫ్ ప్రోటీన్ కూడా అనమాట. Zero cholesterol, ideal for healthy snacks అనమాట. సలాడ్స్ కానీ స్నాక్స్ కానీ చేయాలంటే పిల్లలకి ఇది బెస్ట్ ఆప్షన్. అండ్ ఏంటంటే ట్రాన్స్ ఫ్యాట్ ఫ్రీ అనమాట. No artificial colours, no artificial flavours and preservatives, and hundred percent vegetarian కూడా. మనకి పర్ఫెక్ట్ షేప్ అండ్ సైజ్లో చాలా బాగుంటుంది. మనము డ్రెస్సింగ్ చేసుకున్న, ఏదైనా సాస్లో అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ వన్ లీటర్ వాటర్లో సాల్ట్ అండ్ ఆయిల్ కొంచెం వేసి బాయిల్ చేసుకోవాలి ఫైవ్ మినిట్స్. పక్కన పెట్టుకున్న తర్వాత మనము నేను ఇప్పుడు వైట్ సాస్ పాస్తా చేస్తున్నాను అనమాట. సో మనం ఇందులో చాలా వెరైటీస్ వెజ్జెస్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. అండ్ పాస్తా తోటి కర్రీస్ చాలా బాగుంటాయి. గోంగూర పాస్తా నా ఫేవరెట్ కర్రీ అనమాట. అలానే చికెన్ పాస్తా కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు తిన్నారా? ఒకవేళ నేను రెసిపీ షేర్ చేయాలంటే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఒకసారి అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడైతే పాస్తాకి మెయిన్గా అంటే ఈ వైట్ సాస్ పాస్తాకి ఏంటంటే మనము ఆలివ్ ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ వేసుకుని అందులో కొంచెం వెల్లుల్లి, గార్లిక్ ఎక్కువ వేసుకొని ఇందులో మనకి సాస్ కొంచెం ఆ కన్సిస్టెన్సీ చీజీగా ఉండాలి అనుకుంటే మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలి. ఆ తర్వాత కన్సిస్టెన్సీ అండ్ టెక్స్చర్ మీకు తగ్గట్టు పాలు యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో మెయిన్ మనకి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇచ్చేది ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ అనమాట. ఇంకా స్పైస్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు దాన్ని బట్టి మీరు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం ఫైన్గా చాప్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పెప్పర్ పౌడర్. నేను కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను, కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో డ్రెస్సింగ్ మన ఇష్టం, ఇంకా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సలాడ్స్కైనా ఈ పాస్తాకైనా సరే టొమాటో పాస్తా బాగుంటుంది, ఇలా బాగుంటుంది. ఇంకా చీజ్ కూడా వేసుకోవచ్చు దీనిలో. నేనైతే చీజ్ ఏం యాడ్ చేయట్లేదు, కానీ వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకొని ఒక పాస్తా చేసుకోవచ్చు. లేదా పాస్తా తోటి పులిహోర, పాయసము, పెరుగన్నము ఇలా చాలా చేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టం అనమాట. బట్ నాకు ఇష్టమైంది అయితే పాస్తాతో చేసే గోంగూర పాస్తా కర్రీ, గోంగూర చికెన్ కర్రీ ఇలాంటివి నాకు చాలా ఇష్టం. సో మన వైట్ సాస్ పాస్తా రెడీ అయిపోయింది. ఇది హనీకి కావ్యకి చాలా ఇష్టం, వాళ్ళే చేసుకుని తింటారు. నేనైతే ఇవి ఇంటి వంట కోసం అని చెప్పి ఆర్డర్ చేశాను అనమాట. ఒకటేసారి టూ కేజెస్ మా మెనూలో యాడ్ చేద్దామని గోంగూర పాస్తా కర్రీ అలానే పాస్తా చికెన్ ఫ్రై చేసుకుని చేసుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా నేను మీకు రెసిపీ షేర్ చేస్తాను. సో అమెజాన్లో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పా కదా ఇంటి వంట అండ్ మైండ్ your diet కోసం ప్యాకింగ్ మెటీరియల్స్ ఇలా నాకు కొన్ని కస్టమైజ్ చేయించుకోవాల్సిన బాక్సెస్ అవన్నీ ఉన్నాయన్నమాట. వాటి కోసం కొన్ని షాప్స్ తిరుగుతున్నాను. అలానే ఇది నేను ఇన్స్టాలో రీల్ చూసి ఇక్కడికి వచ్చాను అనమాట, రేట్స్ అవన్నీ కంపేర్ చేసి చూసుకుందామని చెప్పి. సో ఇంకా చూస్తున్నాను అన్నీ.
రాదు
దీనికి లిడ్ వచ్చేలా చేయగలరా?
అంటే
అంటే ఇట్లా ఈ లిడ్
లీడ్ వస్తుంది, లీడ్ వస్తుంది.
దీనికి
ఎస్ ఎస్ లీడ్ ఉంది.
हाँ, इसका लीड आता है।
इसका లీడ్ బతాओ, లీడ్ के साथ లీడ్ ఉంది.
అలా అంటున్నాను నేను.
దీని
వీటి లిడ్స్ ఇవి.
ప్లాస్టిక్లో అంటే ఇవి టైప్ ఉంటాయి, ఇవి టైప్ ఉంటాయి.
పార్టిషన్ ఇది ఫైవ్ కదా,
फाइव
ఇది five partition, इसमें two partition का भी है, टू थ्री
two partition
नहीं,
पार्टीशन का कवर वाला
इसमें है
नहीं, इसमें इसमें దీనిలో Partition the two three partition the లేదు మేడం, ఉంటుంది,
नहीं, three only.
టూ త్రీ కూడా ఉంటుంది కదా.
అయిపోయింది అది, ఉంటుంది ఉంటుంది అయిపోయింది స్టాక్ అది.
Fruit ball.
वो भी बताऊँ तो बड़े वाला भी, वो सैलेड का बड़ा है वो भी बताऊँ।
మనం ఇందులో పంపించేసేయచ్చు డిస్పోజబుల్వి. ఎంత పడతాయి ఇవి అంటే బల్క్ క్వాంటిటీ అయితే?
బల్క్ అంటే ఎన్ని ఎన్ని కావాలి మీకు?
ఇప్పుడు ఇది ఎన్ని?
ఇది three sixty five rupees. Three sixty five क्या है ना? कितने इसमें, कितने पीस है? Forty five piece, three sixty five
three sixty five పడుతున్నాయి. ఇప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ అట్లా కావాలంటే same పడుతుందా?
same same. ఇది యాక్చువల్లీ అన్నీ హోల్సేల్ రేట్
ఓకే, ఇది
with lid, three sixty five with lid.
with lid.
ఇది
ఓకే, మనకి ఇది బెటర్ కదా కావ్య,
और वो छोटा वाला
కానీ పార్టిషన్ లేదు కదా.
విత్ లిడ్. ఇది పార్టిషన్ లేదు, లిడ్ మొత్తానికి ఫ్రూట్స్ అన్నీ పట్టేస్తాయి కదా ఇందులోనే.
దీనిలో పార్టీషన్ సలాడ్ మీకు ఫ్రూట్స్కు దానికి పనికి వస్తుంది.
సలాడ్స్కి కావాలి,
సలాడ్దే అది తీసుకో.
Salad fruit
tape వేసేసి పంపించేసేయచ్చు. పార్టిషన్ ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు కదా. ఇది బెస్ట్, ఇది బాగానే ఉంది,
small size
డిస్పోజబులే కదా.
disposable all disposable.
पूरा एक क्वालिटी।
ఇది బాగుంది. యాక్చువల్లీ ఇందులో పార్టిషన్ ఉంటే బాగుండేది.
దీనిలో పార్టీషన్ లేదు మేడం, వస్తుంది.
ఒకవేళ మనకు ఆర్డర్ ఇచ్చి
నేను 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 చెక్ చేస్తా, రేపు చెక్ చేసి మీకు ఫోన్ చేస్తాను.
ఇంకా డిస్పోజబుల్ ఏమున్నాయి?
సో చూసారు కదా, ఈ పాటికి మీకు అర్థమైపోయింది.
ఒక్కసారి.
కొన్ని ఆన్లైన్ డెలివరీస్ కోసం అని చెప్పి నేను డిస్పోజబుల్వి, బయోడిగ్రేడబుల్వి అలా చూస్తున్నాను అనమాట. అండ్ ఇంకొక ఆప్షన్ ఏంటంటే నాకు ఇప్పుడు మెయిన్ నేను చూస్తున్నది స్టీల్ అనమాట. సో మనది మైండ్ your diet and ఇంటి వంట రెండు కూడా సబ్స్క్రిప్షన్ బేస్డ్ అనమాట. సో నేను దాని గురించి కంప్లీట్గా ఒక వీడియో షేర్ చేస్తాను. చాలామంది అర్థం కాక అడుగుతూ ఉన్నారు, ఇంకా నేను ఏమి అనౌన్స్ చేయట్లేదు, ఒక వీడియో కూడా షేర్ చేయట్లేదు అని చెప్పి డెఫినెట్గా నేను షేర్ చేస్తాను అసలు మైండ్ your diet ఏంటి, ఇంటి వంట ఏంటి అనేది. సో వాటి కోసమే ఇప్పుడు నేను Steel Boxes అలా ఇలా బయోడిగ్రేడబుల్, డిస్పోజబుల్ వాటి కోసం మనం ఎలా పంపించవచ్చు ఏంటి అనేది దానికోసం చాలా వెతుకుతూ ఉన్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనం ఇక్కడ చూసినాయి కదా.
ఇంకా నాకు స్టీల్వి దొరకలేదు.
ఇది స్క్వేర్ కూడా ఇదేనా క్వాలిటీ సేమ్?
మీకు ఎవరైనా తెలిసి కస్టమైజ్ చేసి Steel Boxes చేసే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో లేదా
ये अच्छा है. ये थोड़ा पतला है ना?
नहीं, ये अलग रहता है। एक बार चेक करो, थोड़ा और भारी क्वालिटी है तो चेक करो, चेक करके फोन करो,
ఇన్స్టాగ్రామ్లో అలా మెయిల్ చేసినా ఓకే నాకు. సో నేను చేయించుకుంటాం
हाँ,
फोन नंबर ले लो मैडम।
అనుకుంటున్నాను అనమాట. సో అలా ఎవరైనా తెలిస్తే నాకు అది కాంటాక్ట్ అయినా షేర్ చేయండి, లేకపోతే ఆ డీటెయిల్స్ అయినా ఖచ్చితంగా షేర్ చేయండి.
ఇవి కస్టమైజేషన్ చేస్తారా? ఇవి పేపర్ బ్యాగ్స్
అండ్ ఇక్కడైతే నాకు రేట్స్ కొంచెం ఎక్కువే అనిపించింది అనమాట.
కస్టమైజేషన్ చేస్తారా? అంటే నేమ్ లోగో వచ్చేలా.
ఇంకా వేరే దగ్గరికి కూడా వెళ్ళి చూడాలి. కోటి ఇలా చాలా ఉంటాయి మనకి. Manufacturers దొరికితే ఏంటంటే మనకి బాగుంటుంది. ఇలా హోల్సేలర్స్ అయితే కనుక మనకి కొంచెం ఎక్కువే కాస్ట్ పడతాయి అనమాట.
ఇవి इसमें छोटा सॉस का साइज है.
అంటే నార్మల్గా రీటైల్తో పోల్చుకుంటే హోల్సేల్ తక్కువే ఉంటుంది, కానీ మనకి ఇంకా బెటర్ ప్రైస్ రావాలని అంటే కనుక మనకి Manufacturers దొరకాలన్నమాట.
ये भी लिड के साथ आएगा.
సో వాళ్ళ కోసం ఇంకా ట్రై చేస్తూ ఉన్నాను. సో వాళ్ళైతే దొరికారు ఒకళ్ళిద్దరు. బట్ ఏంటంటే నేను అనుకుంటున్నట్టు నాకు పార్టిషన్ బాక్సెస్ రావట్లేదు అనమాట.
लिड अलग, लिड के साथ.
అవి స్క్వేర్లో రావట్లేదు, రౌండ్లో ఒకలాగా వస్తుంది.
ओके डन.
సో అలా కొంచెం కొన్ని అవుతా ఉన్నాయి. సో వాటి కోసమే చూస్తూ ఉన్నా. ఇంకా అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా కొన్ని ప్లాస్టిక్ కూడా
इनको दिया था तो ऐसा बताओ, ऐसा
अच्छा,
చూస్తున్నాను. బట్ నేను ప్లాస్టిక్ అస్సలు వద్దు అని ఫిక్స్ అయిపోయాను అనమాట.
स्टिकर बना के लगाना।
బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని మనం పంపించాల్సినప్పుడు ఇవి కూడా
एक बार वो वाला कितना क्वांटिटी है?
इसके पहले कैटरिंग वालों को दिया था मैं ये,
తప్పవు అనేది నేను తెలుసుకున్నాను అనమాట.
हम्म हम्म हम्म
సో ఎంత మనము బయోడిగ్రేడబుల్ ఇవి తీసుకున్నా కూడా కొన్ని మనము ఆన్లైన్ పంపించాలి, డెలివరీ చేయాలి ఫుడ్ ఇలాంటివి అనుకున్నప్పుడు ఇవేమవుతుందంటే నేను
वो स्टिकर बना के लगाया। इसका साइज क्या है? टू फिफ्टी एम एल अलग डिफरेंट नहीं, ये ये
हाँ ये वाला
చూస్తున్నాను దగ్గరుండి కొన్ని అవి
इसका ये ना
क्वांट
వాటి ఏంటి, దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇవి కూడా చూస్తున్నాను అనమాట. సో ఇంకా అవి కూడా చెక్ చేస్తున్నాను. అవి కెపాసిటీ ఎంత, ఎంత కాస్ట్ పడుతున్నాయి, లిక్విడ్ ఐటమ్స్ లాంటివి మనం ఏమైనా పంపించాలంటే అప్పుడు ఎలా మనకి, ఇవన్నీ చెక్ చేసుకుంటా ఉన్నాను. సో ఇవి కూడా మనకి ఎవరైనా Manufacturers దొరికితే ఇంకా వాటిలో కూడా మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఉన్న వాటిల్లోనే నేను చాలా వరకు చాలా చూస్తున్నాను అనమాట. లైక్ మైండ్ your డైట్కి సంబంధించి కొన్ని డీటాక్స్ డ్రింక్స్ ఇలాంటివన్నీ నేను పంపించాలి అనుకున్నప్పుడు సో ప్లాస్టిక్ వద్దు అని నేను స్టీల్ టంబ్లర్స్ అలా చూస్తున్నాను అనమాట. సో వాటి కోసం ట్రై చేస్తూ ఉన్నా. కొన్ని సిగ్నోరా వేర్ బ్రా నాకు మిగిలిన వాటితో పోల్చుకుంటే అవి కొంచెం రీజనబుల్ అనిపించింది. అయినా కూడా ఇంకా ఎవరైనా మనకి స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు అలా అయితే కనుక మనకి ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో అవుతాయి అనేది నా ప్రయత్నం అనమాట. సో ఇంకా అలా ఇక్కడ చూశాను చాలా వరకు పిస్తా హౌస్లో మనకి అవన్నీ పంపించేది మాక్టైల్స్ ఇలాంటి కోల్డ్ కాఫీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ షాప్ వచ్చేసి కేపీహెచ్పినో ఇక్కడ ఉందన్నమాట. పిల్లర్ నెంబర్ని బట్టి లొకేషన్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. ఓకే, నాకు రీజనబుల్ అనిపించింది. కానీ వీళ్ళేంటంటే హోల్సేలర్స్ అనమాట. సో మనకి ప్రైస్ అంత తక్కువేమి పడదు. మనం బల్క్లో అంటే కొంచెం కొంచెంగా తీసుకునే వాళ్ళకి ఈ కాస్ట్ తక్కువే అనిపిస్తుంది. కానీ ఎప్పుడు ఎక్కువ బల్క్లో క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి మనకు అక్కడ హాఫ్ అంటే పావలా కూడా మ్యాటర్ అవుతుంది అనమాట. అలా మనము కంపేర్ చేసి చూసి తీసుకోవాలి కాబట్టి నాకు కొంచెం ఎక్కువే అనిపించింది. అండ్ నేను సలాడ్స్ ఫ్రూట్స్ వీటన్నిటికీ కోసం కూడా చూస్తున్నాను కాబట్టి ఇవైతే ఎంత కాస్ట్, బడ్జెట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు ఎంత తక్కువకి వస్తే నేను కస్టమర్కి వచ్చేసి అంత తక్కువ ప్రైస్ కోట్ చేయగలను కాబట్టి నేనే ఫస్ట్ తక్కువలో పడేటట్టు నేను నాకు కొంచెం అది పని ఇబ్బంది అయినా శ్రమ అయినా సరే నేను ఖచ్చితంగా ఒక నాలుగైదు షాపులు అయినా సరే తిరిగి చెక్ చేసుకుంటున్నాను. ఇవెంత అవుతున్నాయి, ఇవెంత అవుతున్నాయి, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క దగ్గర తక్కువకి వస్తుంది మనకి, అలా కూడా చెక్ చేస్తున్నాను అనమాట. సో we ఈ షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక మ్యానుఫ్యాక్చరర్ దొరికారు. బట్ ఏంటంటే కొన్ని కస్టమైజేషన్స్ పాసిబుల్ కాదు, అది మన కోసమే మౌల్డ్ చేసి చేయాలి, అది కొంచెం ప్రాబ్లం అయ్యేలాగా ఉంది. బట్ చూద్దాం, ట్రై చేస్తున్నా ఇంకా నేను. మీకు కూడా ఏమైనా ఇలాంటివి తెలుసుంటే డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వాళ్ళు ఎంతకి ఫైనల్గా ఒక్కొక్కటి ఇస్తారు అనేది మొత్తం అంతా ఇంకా రాయించుకున్నాను అనమాట. రాయించుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి, అంటే కంపేర్ చేసుకోవాలి. ఇంకా రెండు మూడు షాప్స్ అట్లా తిరిగి మనము వీళ్ళకి ఇక్కడికి అక్కడికి ఎంత తక్కువ పడుతుంది ఏంటి అనేది. నేను యాక్చువల్గా ఇది ఇన్స్టాగ్రామ్ రీల్లో చూశాను. సో నాకైతే ఓకే ఓకే అనిపించింది, అంత తక్కువ అయితే కాదు కాస్ట్లు. సో అలా అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. ఇది వచ్చేసి నేను మీకు ఎవరికైనా పర్సనల్గా ఈ షాప్ ఎక్కడ, అడ్రస్ డీటెయిల్స్ అవి కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను ఆ షాప్ డీటెయిల్స్ అవన్నీ ఇస్తాను. నేను మళ్ళీ ప్రమోషన్ చేసినట్టు ఉంటుందని ఇక్కడ నేను వీడియోలో ఏమీ మెన్షన్ చేయట్లేదు. సో ఇక్కడ వచ్చినప్పుడు డిస్కస్ చేస్తున్నాను అనమాట. నాకు ఇవన్నీ చూసినా నాకు ఎందుకో స్టీల్ దాని మీదే ఉంది బాగా, అదొక్కటే ఇంకా నాకు ఆప్షన్, స్టీల్ దానికి వెళ్ళాలని ఉంది అని చెప్పి డిస్కస్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.